ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఆరుగురు ఐఏఎస్ అధికారులు బదిలీలు అవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఐఏఎస్ ట్రాన్స్ఫర్స్, తెలంగాణలో ఆరుగురు ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గారు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఎస్సీ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా ఎన్ శ్రీధర్, పశుసంవర్ధక శాఖ సంయుక్త కార్యదర్శిగా అమోయ్ కుమార్, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ సంయుక్త కార్యదర్శిగా టి వినయ్ కృష్ణారెడ్డిని నియమించింది. రోడ్లు భవనాల శాఖ సంయుక్త కార్యదర్శిగా హరీష్, టీఎస్ఐఆర్టీ సిఈఓగా పి కాత్యాయని దేవి, గనుల శాఖ డైరెక్టర్గా సుశీల్ కుమార్ను ప్రభుత్వం బదిలీ చేసిందనమాట. సో ఈ విధంగా వీరిని అయితే ట్రాన్స్ఫర్లు అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగాలకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నీకు నేను వీడియో రూపంలో మీకు అందిస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా.